అసలు నిరంజన్ రెడ్డి ఎవరు? బన్నీ కేసు వాదించేందుకు లాయర్ని పెట్టింది చిరంజీవేనా? ఫీజు ఎంతో తెలుసా? నిరంజన్ రెడ్డి నిర్మాతగా సినీ ప్రేక్షకులు సుపరిచితమే. మెగా ఫ్యామిలీతో అత్యంత సన్నిహితంగా ఉండే వ్యక్తి నిరంజన్ రెడ్డి. లాయర్గా ఎంతో పేరు ప్రఖ్యాతులు పొందారు. Icon star Allu Arjun arrest సంఘటన దేశవ్యాప్తంగా దుమారం రేపింది. డిసెంబర్ 4న పుష్ప 2 ప్రీమియర్ షో సందర్భంగా జరిగిన తొక్కిసలాటలో రేవతి అనే మహిళ మరణించిన సంగతి తెలిసిందే. అల్లు అర్జున్ అక్కడికి అనుమతి లేకుండా వెళ్లడం వల్ల ఈ సంఘటన జరిగిందని పోలీసులు కేసు నమోదు చేశారు. దర్యాప్తులో భాగంగా అల్లు అర్జున్ని అరెస్ట్ చేయడం జరిగింది. కొన్ని గంటల తర్వాత హైకోర్టు బన్నీకి మధ్యంతర బెయిల్ మంజూరు చేసింది. ఈ మొత్తం ఎపిసోడ్లో హైలైట్ అయిన మరో వ్యక్తి కూడా ఉన్నారు. ఆయనే బన్నీ తరపున బెయిల్ కోసం వాదించిన lawyer niranjan reddy. niranjan reddy నిర్మాతగా సినీ ప్రేక్షకులకు సుపరిచితమే. మెగా ఫ్యామిలీతో అత్యంత సన్నిహితంగా ఉండే వ్యక్తి నిరంజన్ రెడ్డి. లాయర్గా ఎంతో పేరు ప్రఖ్యాతలు పొందారు. హైకోర్టులో బలంగా వాదనలు వినిపించే నిరంజన్ రెడ్డి అల్లు అర్జున్కి మధ్యంతర బెయిల్ వచ్చేలా కీలక పాత్ర పోషించారు. మెగాస్టార్ చిరంజీవికి అత్యంత సన్నిహితుడిగా, లీగల్ అడ్వైజర్గా చాలా కాలంగా పనిచేస్తున్నారు. అల్లు అర్జున్ తరపున హైకోర్టులో వాదించాలని స్వయంగా మెగాస్టార్ చిరంజీవి నిరంజన్ రెడ్డిని కోరినట్లు వార్తలు వస్తున్నాయి. దీంతో నిరంజన్ రెడ్డి రంగంలోకి దిగారు. బలమైన పాయింట్స్ని నిరంజన్ రెడ్డి కోర్టు ముందు ప్రస్తావించారు. 14 రోజుల పాటు బన్నీ జైల్లో ఉండాల్సిందేనని అభిమానులు కంగారు పడుతున్న సమయంలో నిరంజన్ రెడ్డి తన ప్రతిభతో మధ్యంతర బెయిల్ వచ్చేలా చేశారు. చివరికి షారుఖ్ ఖాన్ రాయ్స్ చిత్ర కేసును కూడా కోర్టు ముందు నిరంజన్ రెడ్డి ఉదాహరించడం విశేషం. 2017లో రాయ్స్ ప్రమోషన్లో షారుఖ్ ఖాన్ పాల్గొన్నప్పుడు ఇలాంటి సంఘటన జరిగిందని నిరంజన్ రెడ్డి కోర్టులో తెలిపారు. ఆ సమయంలో కోర్టు షారుఖ్ ఖాన్కి అనుకూలంగా తీర్పు ఇచ్చిన విషయాన్ని నిరంజన్ రెడ్డి గుర్తు చేశారు. ఇండియాలో క్రికెట్ మ్యాచ్లు జరుగుతున్నప్పుడు కూడా ఇలాంటి సంఘటనలు జరుగుతున్నాయని నిరంజన్ రెడ్డి కోర్టు ముందు ప్రస్తావించారు. ఇలాంటి యాక్సిడెంట్లలో సంఘటనలు జరిగినప్పుడు దీనికి పూర్తిగా స్టార్లకు ఆపాదించడం సరైనది కాదని నిరంజన్ రెడ్డి అన్నారు. దాంతో నిరంజన్ రెడ్డి వాదనలతో ఏకీభవించిన కోర్టు బన్నీకి మధ్యంతర బెయిల్ మంజూరు చేసింది. దాంతో ఒక్కసారిగా నిరంజన్ రెడ్డి సోషల్ మీడియాలో ట్రెండింగ్గా మారారు. నిరంజన్ రెడ్డిని బన్నీ కోసం సిఫారసు చేసింది చిరంజీవి అనే విషయం కూడా వెలుగులోకి వచ్చింది. హైరింగ్కి ఆయన 5 లక్షల వరకు ఛార్జ్ చేస్తారని ప్రచారం జరుగుతుంది. నిరంజన్ రెడ్డి గగనం చిత్రంతో నిర్మాతగా మారారు. ఆ తర్వాత క్షణం, గాజీ, వైల్డ్ డాగ్ లాంటి చిత్రాలను నిర్మించారు. మెగాస్టార్ చిరంజీవి ఆచార్య చిత్రాన్ని కూడా ఆయనే నిర్మించారు. కానీ ఆచార్య చిత్రం ఆశించిన ఫలితం ఇవ్వలేదు.